లోక సంబంధమైన ప్రేమల్లో పడి చాలామంది ఈ రోజుల్లో తమ జీవితాలను పాడు చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. రాంగ్ పర్సన్ని ప్రేమించడం వలన వారి జీవితాల్లో డ్రైన్ అవుట్ అయిపోయారు చాలామంది. లోక సంబంధమైన ప్రేమల్లో, రాంగ్ టాక్సిక్ రిలేషన్షిప్లో పడి చాలామంది వ్యర్థమైన ప్రేమల్లో పడి అదే ప్రేమ అనుకుని మోసపోతున్న రోజుల్లో యవనస్తులు చాలామంది చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. 14, 15, 16 సంవత్సరాలు వచ్చేసరికి మనుషులకి ఏదో ఒక రకమైన ఆలోచన, ప్రేమ. స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ నీకు ఇంకా బాయ్ ఫ్రెండ్ లేడా, నీకు ఇంకా గర్ల్ ఫ్రెండ్ లేదా, అయ్యో నువ్వు చాలా మిస్ అయిపోతున్నావు, నువ్వు చాలా పోగొట్టేసుకున్నావు అని ఆ స్నేహితులు కొంతమందిని బ్రెయిన్ వాష్ చేయడం ద్వారా చిన్నప్పటి నుంచే ఆ ప్రేమ అనే ఆ ముసుగులో పడిపోయి చాలామంది తమ జీవితాలు పాడు చేసుకునేవాళ్ళు. ప్రేమించదని బైబిల్ చెప్పట్లేదు, కానీ దానికి ఒక సమయం ఉంది, ఒక సందర్భం ఉంది. ఒక మెచ్యూరిటీ నీకు వచ్చిన తర్వాత, పరిపక్వత వచ్చిన తర్వాత ప్రేమ అనే ఆ అంశాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. కానీ ప్రేమ అంటే ఏంటో తెలియకుండానే భౌతికమైన ఆ శారీరక వ్యామోహాన్ని, ఉద్రేకాలనే ప్రేమ అనుకుని చాలామంది రోజుల్లో తమ జీవితాలు పాడు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. గమనించండి ప్రియులారా, లేఖనం సెలవిస్తా ఉంది, వ్యర్థమైన వాటిని ప్రేమించొద్దు. కానీ మనం ఎందుకు పిలువబడ్డాం, ఏం ప్రేమించడానికి పిలువబడ్డాం అంటే లేఖనాల్లో రాయబడింది, లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను మీరు ఏం చేయొద్దు, ప్రేమించొద్దు. అలా ప్రేమిస్తే తండ్రి ప్రేమ మీలో ఉండదు అనే మాట యోహాను భక్తుడు రాశాడు. There is a contrast between God's love and worldly love.